Hi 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 friends, ఎలా ఉన్నారు మీరంతా? I hope మీ అందరూ బాగానే ఉంటారు, బాగానే ఉండాలని కోరుకుంటున్నానండి. సో గైస్, ఒక ముఖ్యమైన అప్డేట్ అండి. గల్ఫ్ వెళ్ళేవారు కాదు, గల్ఫ్ నుండి వచ్చేవారికి, గల్ఫ్ నుండి ఎవరైతే వస్తారో మీకు ఒక ముఖ్యమైన అప్డేట్. యాక్చువల్లీ నార్మల్గా మనం 6 దేశాల వార్తలు చెప్పుకుంటాం కదండి. సో వార్తలను ఎత్తుతుంటే వార్తలని రాస్తుంటే ఒక అబ్బాయిని అప్పుడే నాకు కాల్ చేసి చెప్పాడు. అదేంటంటే ఒక మిత్రుడికి గల్ఫ్ నుంచి వచ్చిన ఒక మిత్రుడు కాదు, లేడీస్కి జెంట్స్కి కూడా చాలా చాలా చేదు అనుభవాలు ఎదురయ్యండి రీసెంట్గా. అంటే జస్ట్ నిన్న మొన్న 2 డేస్లో చాలా చాలా చేదు అనుభవాలు. ఎలాగంటే చూడండి, చాలామంది గల్ఫ్ నుంచి వచ్చేటప్పుడు షాపింగ్లు చేస్తారు. సో వాళ్ళ పిల్లల కోసం చాక్లెట్లు, బట్టలు, తర్వాత సో చాలామంది వాళ్ళ ఇంట్లో అన్నదమ్ముల కోసమో, భర్త కోసమో, లేదా ఫ్రెండ్స్ కోసమో చాలామంది మద్యం బాటిల్ కొనుక్కుంటారు. Red label, black label bottle కొంటుంటారు కదా. అయితే కొంత యాక్చువల్లీ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే రెండే రెండు బాటిల్ అలౌడ్, రెండే రెండు bottle allowed. Okay, power bank ఉంటే హ్యాండ్ లగేజ్లో తెచ్చుకోవాలి, లగేజ్ లేకపోతే బ్యాటరీలు, ఇది మీరు కొన్న బొమ్మల్లో బ్యాటరీలు ఉంటే అవి విప్పేసి వేరేగా వేసుకోవాలి. ఓకేనా? అయితే కొందరు మిత్రులు ఎయిర్పోర్ట్ డ్యూటీ ఫ్రీలో మద్యం బాటిల్ కొంటారు కదా. సో మద్యం బాటిల్ యాక్చువల్లీ గవర్నమెంట్ రూల్ ప్రకారం అయితే ఈచ్ వన్ పర్సన్కి 2 లీటర్ అలౌడ్. అయితే కొందరు 3 లీటర్లు, 3 బాటిల్, 4 బాటిల్ కూడా కొనుక్కుంటుంటారు. అయితే ఈ ఎయిర్పోర్ట్ కస్టమ్స్ అధికారులకు ఏం ప్రాబ్లం, వాళ్ళు వదిలేశారు. అయితే కొందరు మిత్రులు హైదరాబాద్ నుండి ఇటు ఆంధ్ర సైడ్ వస్తుంటే, ఇది ఆంధ్రాలోనే కాదు, రీసెంట్గా అహ్మదాబాద్లోని నెక్స్ట్ యూపీ బీహార్ సైడ్ కూడా జరిగిందంట. ఎలాగంటే ఈ విజయవాడ బోర్డర్ దగ్గర కొందరు అధికారులు ఆపేసి అందరు లగేజీలు చెక్ చేశారంట. కొందరు లగేజ్లో అంటే ఈ చాక్లెట్ ఉన్న మొత్తాన్ని ఓపెన్ చేసి చూసారంట, మొత్తం ఈ సామాన్లు మొత్తం ఓపెన్, బట్టలన్నీ ఓపెన్ చేసి చూసారంట. తర్వాత మేబీ ఎలక్షన్ కారణం ఏదైనా కారణం కావచ్చు, ఎలక్షన్ అయితే అయిపోయింది. అయితే ఎవరి దగ్గర అయితే బాటిల్ ఎక్కువ ఉంటాయో, 3 బాటిల్, 4 బాటిల్, వాళ్ళ దగ్గర 2 బాటిల్ నుంచి ఎక్స్ట్రా బాటిల్ తీసుకున్నారంట. సో చాలా మంది మిత్రులు అడగడానికి ప్రయత్నించారు. అయితే అడిగే వాళ్ళ మీద వాళ్ళు అధికారులు కేసులు పెడతామను అలాగనో డిఫరెంట్ కైండ్ ఆఫ్ కారణాలు చెప్పి వీళ్ళు నోరు మూయించారు. చాలామంది భయపడి ఎందుకులే మనం అక్కడ ఎంతో ఎంతో దూరం వెళ్ళాలి, మళ్ళీ వీళ్ళతో గొడవ పెట్టి అక్కడ ఆగిపోతామని చెప్పి సో వాళ్ళు చాలామంది సైలెంట్ ఉన్నారు. మహిళల దగ్గర కూడా వాళ్ళు ఫ్యామిలీ మెంబర్స్ కోసం తెచ్చుకున్న బాటిల్ చేసుకున్నారు. బాటిల్ అంటే 2 బాటిల్ నుంచి ఎక్స్ట్రా బాటిల్ చేసుకున్నారు. చాలామంది దగ్గర దగ్గర 5-6 దగ్గర ఇలాగ బాటిల్ చేసుకున్నారంటండి. కొందరు గల్ఫ్ నుండి వస్తున్న మిత్రులకి చేదు అనుభవాలు ఎదురయ్యాయి. సో గల్ఫ్ నుండి వస్తున్నారా, గవర్నమెంట్ రూల్ ప్రకారం లిక్విడ్ తెచ్చుకుంటే, అంటే లిక్విడ్ బాటిల్ తెచ్చుకుంటే కనుక, విస్కీ బాటిల్ తెచ్చుకుంటే కేవలం 2 లీటర్లు మాత్రమే అలౌడ్. డ్యూటీ ఫ్రీ బిల్ దగ్గర పెట్టుకోవాలి, 2 లీటర్లు మాత్రమే అలౌడ్. సిగరెట్లు తెచ్చుకున్న సిగరెట్లు అయితే మాత్రం 5 పెట్లు, అంటే 100 ఈచ్ వన్ పర్సన్కి 100 సిగరెట్లు 5 పెట్లు మాత్రమే అలౌడ్, గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ మిగిలిన ఫుడ్ ఐటమ్స్కి ఏం ప్రాబ్లం లేదు, కానీ ఎక్కడైనా అధికారులు చూసి ఆపేస్తే ఇది ఏదే కారణాలు చేత చెప్పలేం. కానీ సో గల్ఫ్ నుంచి వచ్చే మిత్రులు ఎవరైతే ఉంటారో మీరు తప్పనిసరిగా 2 మాత్రమే తెచ్చుకోండి. అంటే 2 బాటిల్ మాత్రం తెచ్చి ఎక్కువ తెచ్చుకోవద్దు, ఊరికనే పాడు చేయొద్దు. చాలా మిత్రులు పాపం వారు కష్టపడి సంపాదించిన డబ్బులు వేస్ట్గా పాడైపోయాయని చెప్పి బాధపడ్డారండి. సో మనకి ఏం చేయగలం, వారి సమాచారాన్ని మీ వరకు అయితే అందజేయగలను. ఎవరైతే వస్తున్నారో మీరైతే మాత్రం రూల్స్ పాటించి రెండే రెండే తెచ్చుకోండి. మూడోది <laughs> తెచ్చుకున్నారా గ్యారంటీ లేదు.
మూడో బాటిల్ తీసుకున్నారా గ్యారంటీ లేదు. ఓకే, సిగరెట్లు అయితే 5 పెట్లు అంటే 1 సిగరెట్లు నార్మల్గా. ఓకే, మిగిలిన సామాన్లు అన్నీ కామన్. ఎన్నో మీ దగ్గర పవర్ బ్యాంక్ ఉందా, హ్యాండ్ లగేజ్లో వేసుకోండి, లగేజ్లో వద్దు, హ్యాండ్ లగేజ్లో వేసుకోండి. ఓకే గైస్, మన నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.